టాలీవుడ్ లో ఇప్పుడు పాన్ ఇండియా మూవీ హిట్ మెట్టెక్కాలంటే స్టార్స్ మేకప్ కి గుడ్ బై చెప్పాలంటున్నారు. ఎవరైతే డీ గ్లామరస్ గా కనిపిస్తారో వాళ్ళదే పాన్ ఇండియా మార్కెట్ అంటున్నారు. పాన్ ఇండియా హిట్లలో 90% ఈ ఫార్ములానే వర్కౌట్ అయిందంటున్నారు. నిజమేనా? Take a look.
Dasara మూవీలో నానికి మేకప్ లేదు. కీర్తి సురేష్కి అసలు గ్లామర్ అంటే ఏంటో తెలీదు. అచ్చంగా ఓ పల్లె లేడీ ఎలా ఉంటుందో అంతే న్యాచురల్గా కనిపిస్తూ కదిలిస్తూనే కవ్విస్తోంది. పాన్ ఇండియా మూవీ అంటే కథ ఉండాలి, కదిలించే వ్యధ ఉండాలి, అన్నింటికీ మించి న్యాచురల్ అనిపించేలా పాత్రలు పద్ధతులు ఉండాలి. అదే పుష్పని రూరల్ లెవెల్కి చొచ్చుకు వెళ్లేలా చేసింది. కాబట్టే అందరూ అదే బాట పట్టాల్సొస్తోంది. పుష్ప కంటే ముందు రంగస్థలంలో డీ గ్లామర్ రోల్లో హీరో హీరోయిన్లను చూపించాడు సుకుమార్. అదే వర్కౌట్ అయింది. జనాలు ఓన్ చేసుకునేలా చేసింది. దానివల్లే ఇలా పుష్పకి సేమ్ ఫార్ములా అప్లై చేయగలిగాడు సుక్కు. సమంత రంగస్థలంలో డీ గ్లామరస్ రోల్లో మెరిసి మ్యాజిక్ చేసింది. అదే ఫార్ములాని Hindi web series team the family man 2లో అప్లై చేసింది. అక్కడ కూడా నార్త్ ఇండియా ఫిదా అయింది. మొత్తానికి గ్లామర్ లుక్లో కంటే డీ గ్లామరస్ లుక్లోనే లక్కుందని తేలింది. ఇక కీర్తి సురేష్ దసరా కంటే ముందే డీ గ్లామర్ లుక్తో కిక్కిచ్చింది. తమిళ చిన్నీలో మెరిసిపోయింది. మేకప్ లేకుండా మతి పోగొట్టింది, కదిలించింది. అందుకే దసరా టీం మరోసారి కీర్తి లుక్ కూడా అలాంటి కిక్ ఉండేలా డిజైన్ చేసినట్టుంది. ట్రిపుల్ ఆర్లో తారక్ పాత్ర కూడా డీ గ్లామరస్ గానే ఉంటుంది. న్యాచురల్ లుక్తో ఎలా తను రాఖీలో కిక్కిచ్చాడో అంతకు మించి ట్రిపుల్ ఆర్తో తారక్ డీ గ్లామరస్ లుక్తో షాకిచ్చాడు. సాయి పల్లవి అంటేనే నో మేకప్ అంటారు. ప్రేమం, ఫిదా అంతటా అంతే. కాకపోతే విరాట పర్వంలో మాత్రం మేకప్ లేకపోవడం కాదు, అంతకు మించేలా న్యాచురల్ లుక్తో షాకిచ్చింది సాయి పల్లవి. విచిత్రం ఏమిటంటే హీరో హీరోయిన్లు న్యాచురల్ లుక్లో కిక్కిస్తే పాన్ ఇండియా లెవెల్లో ఆ అప్రోచ్కి అదృష్టం రీచ్ అవుతుంది, లక్ మారుతుంది.